మహేశ్వరం మండలం కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలను సందర్శించిన సబితమ్మ విద్యార్థిని విద్యార్థులతో కాసేపు ముచ్చటించి అక్కడ మధ్యాహ్న భోజనం వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు సబితా ఇంద్రారెడ్డితోటి అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల గురించి వివరించగా సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులతోటి మాట్లాడి పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇచ్చిన మాజీ మంత్రివర్యులు మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి. ఈ కార్యక్రమంలోని ప్రజాప్రతినిధులు, అధికారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు, print and media, electronic media ప్రతినిధులు పాల్గొన్నారు.
బటన్ లేదు, ఈడ బటన్ లేదు. సరే, ఎంతమంది ఉన్నారు మీ క్లాస్లో? తెలియదా? మరి నువ్వు లీడర్ కదా, నేను లీడర్ చేయొచ్చు. నువ్వు లీడర్ కదా, ఎంతమంది ఉన్నారు తెలియదా? బాగా చెప్తున్నారా టీచర్? చెప్తున్నారా? మరి నేను ఎక్కడ స్కూల్ డ్రెస్ ఎక్కడ లేదు కదా నీకు? ఏం పెట్టుకుని తినేకే?
ఏం తిన్నావు?
అయిపోయిందా లంచ్? ఏం తిన్నావు?
అంటే లంచ్లోనే ఉన్నారు.
ఆలుగడ్డ కూర, అన్నం, ఆలుగడ్డ కూర. ఇంకా
సాంబార్ చారు పెట్టారా?
పచ్చిపులుసు పెట్టింది. గుడ్లు ఎప్పుడు పిలుస్తారు?
సోమవారం, బుధవారం.
ఈరోజు వచ్చిందా? ఈరోజు వెనస్డేనా? ఈరోజు గుడ్డు లేదా? మండే మొన్న ఇచ్చిందా? బుక్స్ వచ్చినాయా? ఎవరు కొనుక్కున్నావు? మీ నాన్న పేరు? ఆ? చంద్రమోహన్ తెలుసా?
Today is 15th August. Indian got freedom on this day in 1947. Independence Day is a national festival of India. I love my country. I wish you a happy Independence Day. Independence Day is a national festival of India. I love my country. I wish you a
I love my country.
చాలా poor Madam. అమ్మాయి చాలా పూర్.
ఎవరు నేర్పించారు నీకు? మీ మమ్మీ మౌనికనా? మీ పాప పేరు ఏం పేరు? ఇలా మాట్లాడుతున్నా, సబితమ్మని మాట్లాడుతున్నా.